Hello everyone, welcome to YDS Competitive World. ఈరోజు మనం వీడియోలో Environment Current Affairs 2025కి సంబంధించి ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. ఇది appsc, ABO, ABO, Group 1, Group 2 and endowments వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. And at present ABO and FBO వాళ్ళకి ఈ వీడియో అనేది ఇంకా బాగా యూస్ అవుతుంది. ఇది వీడియో వచ్చేసి పార్ట్ 1 అండి. ఇంకా పార్ట్ 2, పార్ట్ 3 కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలానే లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. And one more thing important ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ 2025కి సంబంధించి వీడియో అయితే చేయడం జరిగిందండి. And Andhra Pradesh geography with recent అప్డేట్స్తో video అయితే చేయడం జరుగుతుంది. Please encourage us and support us by hitting the like button, share button and subscribe button. మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలి అని, ఎలాంటి టాపిక్స్ని కవర్ చేయాలనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Without any delay, let's get into the video. The International Union for Conservation of Nature, IUCN, has recently identified alarming threats to biodiversity, particularly focusing on fungi extinction. The IUCN Red List now includes 169,420 species, out of which are threatened with extinction. International Union for Conservation of Nature, IUCN, ఇటీవల జీవ వైవిధ్యానికి భయంకరమైన ముప్పులను గుర్తించింది. ముఖ్యంగా శిలీంధ్రాల విలుప్తతపై దృష్టి సారించింది. IUCN red లిస్ట్లో ఇప్పుడు 169,420 జాతులు ఉన్నాయి. వాటిలో కొన్ని అంతరించిపోయే ప్రమాదం ఉంది. And the answer is option B, 47,187. International Union for Conservation of Nature, IUCN, ఇటీవల జీవ వైవిధ్యానికి భయంకరమైన ముప్పులను గుర్తించింది. ముఖ్యంగా శిలీంధ్రాల విలుప్తతపై దృష్టి సారించింది. IUCN red లిస్ట్లో ఇప్పుడు 169,420 జాతులు ఉన్నాయి. వాటిలో 47,187 అంతరించిపోయే ప్రమాదం ఉంది. Recently, International Union for Conservation of Nature, IUCN, has released its first green status assessment for the lion. What is the current conservation status of lions on the IUCN Red List? ఇటీవల International Union for Conservation of Nature సింహాలకి సంబంధించి మొదటి గ్రీన్ లిస్ట్ అసెస్మెంట్ను విడుదల చేసింది. IUCN red లిస్ట్లో సింహాల ప్రస్తుత పరిరక్షణ స్థితి ఏమిటి?
And the answer is option C, vulnerable, దుర్బలమైనది. ఇటీవల International Union for Conservation of Nature సింహాలకి సంబంధించి మొదటి గ్రీన్ లిస్ట్ అసెస్మెంట్ విడుదల చేసింది. IUCN red లిస్ట్లో సింహాల ప్రస్తుత పరిరక్షణ స్థితి దుర్బలమైనది. Recently, the High Seas Treaty, officially known as Marine Biological Diversity of Areas Beyond National Jurisdiction BBNJ Treaty, has received 60 ratifications and is set to come into the force in January 2026 to safeguard marine life in international waters. BBNJ is an international treaty under ఇటీవల జాతీయ అధికార పరిధికి మించిన సముద్ర జీవ వైవిధ్య ప్రాంతాల ఒప్పందం BBNJ అని అధికారికంగా పిలువబడే హై సీస్ ఒప్పందం 60 ఆమోదాలను పొందింది మరియు జాతీయ అంతర్జాతీయ జలాల్లో సముద్ర జీవులను కాపాడడానికి జనవరి 2026లో అమలులోకి రానుంది. BBNJ అనేది దేని కింద ఒక అంతర్జాతీయ ఒప్పందం? And the answer is option A, United Nation Convention on the Law of the Sea, సముద్ర చట్టంపై ఐక్యరాజ్య సమితి సమావేశం. ఇటీవల జాతీయ అధికారిక పరిధికి మించిన సముద్ర జీవ వైవిధ్య ప్రాంతాల ఒప్పందం అని అధికారికంగా పిలువబడే హై సీస్ ఒప్పందం 60 ఆమోదాలను పొందింది మరియు అంతర్జాతీయ జలాల్లో సముద్ర జీవులను కాపాడడానికి జనవరి 2026లో అమలులోకి రానుంది. BBNJ అనేది ఒక United Nation Convention on the Law of the Sea ఒక అంతర్జాతీయ ఒప్పందం. Recently, India has unveiled its National Red List Roadmap and Vision 2025 to 2030 at IUCN World Conservation Congress 2025, making a significant milestone in establishing a comprehensive framework for species assessment and conservation. IUCN World Conservation Congress 2025 is organized in ఇటీవల జాతుల అంచనా మరియు పరిరక్షణ కోసం సమగ్ర చట్టాన్ని స్థాపించడంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తూ భారతదేశం తన జాతీయ రెడ్ లిస్ట్, రెడ్ మ్యాప్ మరియు విజన్ 2025-2030ను IUCN world conservation Congress 2025లో ఆవిష్కరించింది. IUCN world conservation Congress 2025లో ఎక్కడ నిర్వహించారు?
And the answer is option B, Abu Dhabi. ఇటీవల జాతుల అంచనా మరియు పరిరక్షణ కోసం సమగ్ర చట్టాన్ని స్థాపించడంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తూ భారతదేశం తన జాతీయ రెడ్ లిస్ట్, రోడ్ మ్యాప్ మరియు విజన్ 2025-2030ను IUCN world conservation Congress 2025లో ఆవిష్కరించింది. IUCN world conservation Congress 2025 అబుదాబిలో నిర్వహించారు. Recently, which of the following countries has officially joined the National Union for Conservation of Nature IUCN as a state member? ఇటీవల కింది దేశాలలో ఏది అధికారికంగా International Union for Conservation of Nature IUCNలో రాష్ట్ర సభ్యునిగా చేరింది? And the answer is option B, Armenia. ఇటీవల ఆర్మేనియా దేశం అధికారికంగా International Union for Conservation of Nature IUCNలో రాష్ట్ర సభ్యునిగా చేరింది. Recently, International Union for Conservation of Nature IUCN and Dash has signed an MOU to support the rapid transition from fossil fuel to renewable energy, reducing greenhouse gas emissions and addressing environmental challenges. ఇటీవల International Union for Conservation of Nature IUCN మరియు శిలాజ ఇంధనాల నుండి పునరుత్పాదక శక్తికి వేగంగా మారడం, గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడం మరియు పర్యావరణ సవాళ్లను పరిష్కరించడం వంటి వాటికి మద్దతు ఇవ్వడానికి ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. అది ఏమిటి? And the answer is option C, International Renewable Energy Agency IRENA, అంతర్జాతీయ పునరుత్పాదక ఇంధన సంస్థ. Recently, International Union for Conservation of Nature IUCN and International Renewable Energy Agency IRENA has signed an MOU to support the rapid transition from the fossil fuel to renewable energy, reducing greenhouse gas emissions and addressing environmental challenges. As per recently released report titled IUCN World Heritage Outlook 4, Dash has experienced a deterioration in its conservation outlook status from good with some concerns to significant concerns in 5 years, 2020 to 2025. IUCN World Heritage Outlook 4 పేరుతో ఇటీవల విడుదల అయిన నివేదిక ప్రకారం 5 సంవత్సరాలలో 2020 నుండి 2025 వరకు దాని పరిరక్షణ దృక్పథ స్థితిని కొన్ని ఆందోళనలతో మంచిది నుండి ముఖ్యమైన ఆందోళనల వరకు క్షీణించింది.
And the answer is option C, Sundarbans National Park. As per recently released report titled IUCN World Heritage Outlook 4, Sundarbans National Park has experienced a deterioration in its conservation outlook status from good with some concerns to significant concerns in 5 years. Recently, who among the following has become the first Indian to win the IUCN World Commission on Protected Areas Kenton Miller Award for Innovation in National Parks and Protected Area Sustainability? ఇటీవల జాతీయ ఉద్యానవనాలు మరియు రక్షిత ప్రాంత స్థిరత్వంలో ఆవిష్కరణకు IUCN World Commission on Protected Areas Kenton Miller అవార్డును గెలుచుకున్న మొదట భారతీయుడు ఎవరు? And the answer is option B, Sonali Ghosh. ఇటీవల జాతీయ ఉద్యానవనాలు మరియు రక్షిత ప్రాంత స్థిరత్వంలో ఆవిష్కరణకు IUCN World Commission on Protected Areas Kenton Miller అవార్డును గెలుచుకున్న మొదట భారతీయుడు Sonali Ghosh. Recently, Indian roller Palapitta has been listed in IUCN Red List for the first time, moving from least concern to near threatened category. It is the state bird of which? ఇటీవల ఇండియన్ రోలర్ పాలపిట్ట మొదటిసారిగా IUCN red లిస్ట్లో అత్యల్ప ఆందోళన నుండి సమీప బెదిరింపు వర్గానికి మారింది. ఇది దేని రాష్ట్ర పక్షి? And the answer is option D, Telangana. ఇటీవల ఇండియన్ రోలర్ పాలపిట్ట మొదటిసారిగా IUCN red లిస్ట్లో అత్యల్ప ఆందోళన నుండి సమీప బెదిరింపు వర్గానికి మారింది. ఇది తెలంగాణ రాష్ట్ర పక్షి. Recently, who among the following has been elected as first Asian chair of International Union for Conservation of Nature IUCN Species Survival Commission for 2025 to 2029? ఇటీవల 2025-2029 సంవత్సరానికి International Union for Conservation of Nature IUCN జాతుల మనుగడ కమిషన్కు మొదటి ఆసియా చైర్గా కింది వారిలో ఎవరు ఎన్నికయ్యారు? And the answer is option D, Vivek Menon. ఇటీవల 2025-2029 సంవత్సరానికి International Union for Conservation of Nature IUCN జాతుల మనుగడ కమిషన్కు మొదటి ఆసియా చైర్గా వివేక్ మీనన్ ఎన్నికయ్యారు.
Recently, which of the following countries has officially become the 90th state member of the International Union for Conservation of Nature IUCN? ఇటీవల కింది దేశాలలో ఏది అధికారికంగా అంతర్జాతీయ యూనియన్లో 90వ రాష్ట్ర సభ్యునిగా చేరింది? And the answer is option C, Tuvalu. ఇటీవల తువలు దేశం అధికారికంగా అంతర్జాతీయ యూనియన్లో 90వ రాష్ట్ర సభ్యునిగా చేరింది. Recently, Dash has officially adopted Motion 007 Soil Security Law, marking the first recognition of soil security as central to food systems, water supply, biodiversity protection, and climate resilience. ఇటీవల అధికారికంగా మోషన్ 007 నేల భద్రతా చట్టమును ఆమోదించింది. ఇది ఆహార వ్యర్థాలు, నీటి సరఫరా, జీవ వైవిధ్య రక్షణ మరియు వాతావరణ స్థితిస్థాపకతలకు కేంద్రంగా నేల భద్రతకు మొదటి గుర్తింపును సూచిస్తుంది. And the answer is option C, International Union for Conservation of Nature. Recently, International Union for Conservation of Nature has officially adopted Motion 007 Soil Security Law, marking the first recognition of soil security as central to food systems, water supply, biodiversity protection, and climate resilience. Recently, United Nations Environmental Programme UNEP has launched the Nationally Determined Contribution NDC Cooling Guidelines 2025 to help countries to integrate cooling measures into both adoption and mitigation pathways. The goal is to reduce emissions from cooling from 7% of global greenhouse gas by nearly 2025. ఇటీవల ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం జాతీయంగా నిర్వహించబడిన సహకార NDC శీతలీకరణ మార్గదర్శకాలు 2025న ప్రారంభించింది. ఇది దేశాలు శీతలీకరణ చర్యలను అనుసరణ మరియు ఉపశమన మార్గాలలో ఏకీకృతం చేయడంలో సహాయపడుతుంది. దాదాపు 2050 నాటికి ప్రపంచ గ్రీన్ హౌస్ వాయువు 7% నుండి శీతలీకరణను ఉద్గారాలను తగ్గించడం లక్ష్యం. And the answer is option B, 60%. Recently, United Nations Environmental Programme UNEP has launched the Nationally Determined Contribution NDC Cooling Guidelines 2025 to help countries to integrate cooling measures into both adoption and mitigation pathways. The goal is to reduce emissions from cooling from 7% of global greenhouse gas by nearly 60% by 2050.
A recently released report titled Frontiers 2025, The Weight of Time, highlighted that in India, older adults aged 65 and above faced an increase of 2.1 to 4 additional heat wave days per week per year between the periods 1986 to 2005 and 2013 to 2022. This report has been released by Frontier 2025, The Weight of Time అనే పేరుతో ఇటీవల విడుదల అయిన నివేదిక భారతదేశంలో 1986 నుండి 2005 మరియు 2013 నుండి 2022 మధ్యకాలంలో 65 ఏళ్ల మరియు అంతకంటే ఎక్కువ వయసులో ఉన్న వృద్ధుల సంవత్సరానికి ఒక వ్యక్తికి 2.1 నుండి 4 అదనపు వేడి తరంగాల రోజుల పెరుగుదలను ఎదుర్కొన్నారని హైలైట్ చేసింది. ఈ నివేదికను ఎవరు విడుదల చేశారు? And the answer is option C, UN Environment Programme, UN పర్యావరణ కార్యక్రమం. Frontiers 2025 The Weight of Time అనే పేరుతో ఇటీవల విడుదల అయిన నివేదిక భారతదేశంలో 1986, 2005 మరియు 1913, 2022 మధ్య కాలంలో 65 ఏళ్ల మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వృద్ధులు సంవత్సరానికి ఒక వ్యక్తికి 2.1 నుండి 4 అదనపు వేడి తరంగాలు రోజుల పెరుగుదలను ఎదుర్కొన్నారని హైలైట్ చేసింది. ఈ నివేదికను యుఎన్ పర్యావరణ కార్యక్రమం విడుదల చేసింది. Recently, Ministry of Environment, Forest and Climate Change has launched a campaign to mark World Environment Day 2025 celebrations. What is the name of this campaign? ఇటీవల పర్యావరణం, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ 2025 ప్రపంచ పర్యావరణ దినోత్సవం వేడుకలను పురస్కరించడానికి ఒక ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ ప్రచారం పేరు ఏమిటి? And the answer is option A, One Nation One Mission End Plastic Pollution. ఒకే దేశం ఒకే లక్ష్యం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేయండి. ఇటీవల పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ 2025 ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఒక ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ ప్రచారం పేరు ఒకే దేశం ఒకే లక్ష్యం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేయండి. Recently, Kopra Reservoir has been designated a Ramsar site, marking the state's first wetland to receive this recognition. It is associated with which of the following states? ఇటీవల కోప్రా రిజర్వాయర్ను రామ్సర్ సైట్గా నియమించారు. ఈ గుర్తింపు పొందిన రాష్ట్రంలో మొట్టమొదటి చిత్తడి నేలగా ఇది గుర్తింపు పొందింది. ఇది కింది వాటిల్లో ఏ రాష్ట్రాలతో సంబంధం కలిగి ఉంది?
And the answer is option C, Chhattisgarh. Recently, Kopra Reservoir has been designated a Ramsar site, marking the state's first wetland to receive this recognition. It is associated with the state Chhattisgarh. Recently released report titled OECD FAO Agriculture Outlook 2025 to 2034 highlights that by 2034, only dash of the world's cereal production will be consumed directly by humans, while 27% will be diverted to biofuel and industrial uses. OECD FAO వ్యవసాయ అవుట్లుక్ 2025-2034 అనే పేరుతో ఇటీవల విడుదలైన నివేదిక ప్రకారం 2034 నాటికి ప్రపంచంలోని తృణధాన్యాల ఉత్పత్తుల్లో మాత్రమే మానవులు నేరుగా వినియోగిస్తారని, 27% జీవ ఇంధనం మరియు పారిశ్రామిక ఉపయోగాలకు మళ్లించబడుతుందని హైలైట్ చేస్తుంది. And the answer is option B, 40%. Recently released report titled OECD FAO Agricultural Outlook 2025 to 2034 highlights that by 2034, only 40% of the world's cereal production will be consumed directly by humans, while 27% will be diverted to biofuel and industrial uses. Recently, which of the following state government has approved a biofuel scheme for the implementation of biofuel projects in the state? ఇటీవల కింది వాటిలో ఏ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో బయో ఇంధన ప్రాజెక్టుల అమలు కోసం బయో ఇంధన పథకాన్ని ఆమోదించింది? And the answer is option C, Madhya Pradesh. Madhya Pradesh రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో బయో ఇంధన ప్రాజెక్టుల అమలు కోసం బయో ఇంధన పథకాన్ని ఆమోదించింది. Recently, India marked 50 years of its Crocodile Conservation Project CCP, which was launched at Dash with the support from United Nations Development Program UNDP and Food and Agriculture Organization. ఇటీవల భారతదేశం తన మొసలి సంరక్షణ ప్రాజెక్టుకు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. దీనిని ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం మరియు ఆహార మరియు వ్యవసాయ సంస్థ మద్దతుతో ప్రారంభించింది. And the answer is option B, Bhitarkanika National Park, Odisha. Recently, India marked 50 years of its Crocodile Conservation Project CCP, which was launched at Bhitarkanika National Park, Odisha, with the support from United Nations Development Program and Food and Agriculture Organization.
As per recent information, which of the following properties has not been included in India's tentative UNESCO's World Heritage Center? ఇటీవల సమాచారం ప్రకారం కింది వాటిలో ఏది భారతదేశ తాత్కాలిక UNESCO's ప్రపంచ వారసత్వ కేంద్రాలలో చేర్చబడలేదు? And the answer is option D, Betla National Park. Recently, the Union Minister for Environment, Forest and Climate Change announced that Madhav National Park has become India's 58th Tiger Reserve. Madhav National Park is located in which of the following states? ఇటీవల కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి మాధవ్ నేషనల్ పార్క్ భారతదేశంలో 58వ టైగర్ రిజర్వ్గా మారిందని ప్రకటించారు. మాధవ్ నేషనల్ పార్క్ కింది వాటిలో ఏ రాష్ట్రంలో ఉంది? And the answer is option B, Madhya Pradesh. ఇటీవల కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి మాధవ్ నేషనల్ పార్క్ భారతదేశంలోని 58వ టైగర్ రిజర్వ్గా మారిందని ప్రకటించారు. మాధవ్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. As per recent information, which of the following wildlife sanctuary will become the third home for Chitalis in Madhya Pradesh after Kuno National Park and Gandhi Sagar Wildlife Sanctuary? ఇటీవల సమాచారం ప్రకారం కూనో నేషనల్ పార్క్ మరియు గాంధీ సాగర్ వన్యప్రాణుల అభయారణ్యం తరువాత మధ్యప్రదేశ్లో చీతలీలకు మూడవ నిలయంగా మారనున్న వన్యప్రాణుల అభయారణ్యం ఏది? And the answer is option A, Nauradehi Wildlife Sanctuary. Nauradehi వన్యప్రాణుల అభయారణ్యం. ఇటీవల సమాచారం ప్రకారం కూనో నేషనల్ పార్క్ మరియు గాంధీ సాగర్ వన్యప్రాణుల అభయారణ్యం తరువాత మధ్యప్రదేశ్లోని చీతలీస్ మూడవ నిలయంగా మారనున్న వన్యప్రాణుల అభయారణ్యం నౌరదేహి వన్యప్రాణుల అభయారణ్యం. Earth Hour, recently seen in the news, is a worldwide movement organized by the World Wide Fund for Nature (WWF). Earth Hour 2025 was observed on which of the following dates? ఇటీవల వార్తలలో కనిపించిన ఎర్త్ హవర్ అనేది World Wide Fund for Nature WWF నిర్వహించిన ప్రపంచవ్యాప్త ఉద్యమం. ఎర్త్ హవర్ 2025 కింది వాటిలో ఏ తేదీన జరుపుకున్నారు?
And the answer is option C, 22 March. ఇటీవల వార్తలలో కనిపించిన ఎర్త్ హవర్ అనేది World Wide Fund for Nature WWF నిర్వహించిన ప్రపంచవ్యాప్త ఉద్యమం ఎర్త్ అవర్ 2025 మార్చ్ 2022న జరుపుకున్నారు. Recently, the Convention on International Trade in Endangered Species of Wild Fauna and Flora, or the Washington Convention, has completed how many years on 1st July 2025? ఇటీవల అంతరించిపోతున్న జాతుల అడవి జంతువులు మరియు వృక్షజాలాల్లో అంతర్జాతీయ వాణిజ్యంపై సమావేశం లేదా వాషింగ్టన్ సమావేశం జూలై 1, 2025 నాటికి ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది? And the answer is option B, 50 years. Recently, the Convention on International Trade in Endangered Species of Wild Fauna and Flora, or the Washington Convention, has completed 50 years on 1st July 2025. As per recently released 7th edition of Global Environment Outlook 2025, greenhouse gas emissions has risen by 1.5% annually since 1990. This report is released by ఇటీవల విడుదలైన గ్లోబల్ ఎన్విరాన్మెంట్ అవుట్లుక్ 2025 యొక్క 7వ ఎడిషన్ ప్రకారం 1990 నుండి గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు ఏటా 1.5% పెరిగాయి. ఈ నివేదికను ఎవరు విడుదల చేశారు? And the answer is option C, United Nations Environment Programme UNEP. ఇటీవల విడుదలైన గ్లోబల్ ఎన్విరాన్మెంట్ అవుట్లుక్ 2025 యొక్క 7వ ఎడిషన్ ప్రకారం 1990 నుండి గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు ఏటా 1.5% పెరిగాయి. ఈ నివేదికను United Nations Environment Programme UNEP విడుదల చేసింది.